వాళ్ళకి చెప్తే కదా మళ్ళీ వస్తారు. మనము ఒకటి ఎక్కడ ఒక పోలీస్ ఆయన కూడా లేదు అక్కడ. అలా ఊళ్ళకి చెప్పలేదు, అది పబ్లిక్ ఇంకా కాలేదు కాబట్టి ఆ ఊళ్ళకి చెప్పలేదు. వాళ్ళు
మీరు ఆ పడిపోయిన వాళ్ళలో ఉన్నారా?
ఉన్నాము. మరి నేను నాకు ఇవన్నీ పడిపోయాను.
మెట్ల పై నుంచే పడిపోయారు మీరు.
మగ పోరాలు కానీ కాపాడకపోతే నన్ను ఎదల బద్దలైపోవు, ఇలాగైపోయాను అనమాట. ఈ చెయ్యి కింద ఉండిపోయింది, నేను బొమ్మలు పడిపోయాను. కాలేమో అందులో చిక్కుకోపోయినాయి, పైపులల్లా నా కాలు చిక్కుకోపోయినాయి, రాలేదు. రాక బలివిని లాగేశారు పోరోలు, నలుగురు పోరాలు పట్టి నాకు లాగారు. ఇక్కడిద్దరు పట్టారు, ఈ చెయ్యి ముందు ఇరిగిపోయాను.
అమ్మ, ఇప్పుడు హరిముకుంద పండగని అరెస్ట్ చేస్తామంటున్నారు, మీరేమంటారు? పెద్ద ఆయన పాపం అంత మంచి పని కోసం గుడి కట్టారు కదా.
కానీ ఏమంటారంటే మా ఆయన చచ్చిపోవాలని కట్టలేదు, దెబ్బలు తగలాలని కట్టలేదు. కానీ వాళ్ళొక సెక్యూరిటీ పెట్టుకుంటే బాగుండుండే. కానీ దేవుడికి అనకూడదు, ఆయనకి అనకూడదు. ఆయనకట కళ్ళలోకి వచ్చి నాకు ఇక్కడ కట్టు అని చెప్పారట. మేము అవన్నీ ఆలకించినాం, లోపల ఆలకించాము. ఒక 5 నిమిషాలు కూసున్నాము. కూర్చొని వచ్చిన తర్వాత అలా కూర్చున్న వాళ్ళము ఇది అలవాటు చేయకపోతే మనకు అరగంట అందరు కూర్చుని పడిపోదుము. సాయంకాలం వెళ్దామని కూర్చున్నాము. అలవాటు చేసినారు కదా, దేవుడికి భోజనం భోగం పెడతాను మనం వద్దు అనేసి బయటకు వచ్చేటప్పటికి ఇది తొక్కులాట అయ్యింది. కానీ ఆయనకి చేయడం కూడా తప్పు. ఆయన అక్కడ దర్శనం కాలేదనేట ఇక్కడ కట్టించాడట గుడి. అక్కడట గుడి దర్శనం కాలేదు ఆయనకి. ఆయన కళ్ళలోకి వచ్చి నీ ఊర్లో నీ ప్రదేశంలో గుడి కట్టు అనట స్వామి వచ్చి కలలో కనిపించాడట. అక్కడట అనుకుంటుంటే మేము విన్నాము. అది అక్కడ జరిగేది.